మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఇప్పటికే ప్రోమో చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఆ, మన ముందున్న గెస్ట్ ఎవరు. యాక్చువల్లీ మా ఇద్దరం టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ నుంచి మాట్లాడుకునే వాళ్ళం అనమాట. హాయ్ అన్న, హాయ్ హాయ్ అని చెప్పి. అంటే తిన జర్నీ వైజాగ్ నుంచే మొదలైంది. ఆ వైజాగ్లో ఆర్జేగా పనిచేసి ఆ, ఇక్కడికి వచ్చి జ ఆ, జబర్దస్త్ దాకా రావడం, ఫేమస్ అవ్వడం, జనాలందరి తెలుగు ఆడియన్స్ని నవ్వించడం, వాళ్ళందరి మనసులు దో అంటే దగ్గర అవ్వడం, వాళ్ళ మనసులకు దగ్గర అవ్వడం అంటే అది చాలా గొప్ప. ఆ, నేను చాలాసార్లు అడిగాను కూడా ఇంటర్వ్యూ, కానీ ఇప్పుడు కుదిరింది మా ఇద్దరికి మాట్లాడడానికి. ఆ, అయితే భాస్కర్, Bullet Bhaskar జర్నీ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, అందుకే ఇంటర్వ్యూ పిలవడం జరిగింది. మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
Fine Shiva, how are you?
బాగున్నాను బాగున్నాను. కంగ్రాచులేషన్స్. ఎందుకు కంగ్రాచులేషన్స్ చెప్పానంటే బ్రో, నేను ఫస్ట్ టైం ఇప్పుడు మనం కలవడం, ఫస్ట్ టైం సెకండ్ టైం అంతే.
అవును, ఫోన్లో మాట్లాడుకోవడం, అవును.
ఫోన్లో మాట్లాడుకుంటే వాళ్ళం. అంటే ఎక్కడ వైజాగ్ బ్రో, ఇక్కడ జబర్దస్త్, జనాలందరూ అంటే ఒక వెల్ సెటిల్, మంచిగా సెట్ అయ్యావని అనుకుంటున్నాను, అందుకే ఆ కంగ్రాచులేషన్స్ చెప్పాను.
Thank you bro.
ఎలా ఉంది బ్రో, బాగుందా? హ్యాపీయా?
ఫైన్, అంతా గాడ్స్ గ్రేస్, దేవుడి దయ, మనదేం లేదు. ఎందుకంటే మనకన్నా టాలెంట్ ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది బయట ఉంటారు. మనకు అవకాశం వచ్చిందంటే అది మన గొప్పతనం కాదు, గాడ్స్ గ్రేస్, దేవుడి దయ.
ఫస్ట్ ఆర్జే ఎందుకు బ్రో చూస్ చేసుకున్నావు వైజాగ్లో?
అది ఆర్జే కూడా నా లైఫ్లో అన్నీ యాక్సిడెంట్గా జరిగేవి, ఏది నేను చూజ్ చేసుకోలే.
ఉమ్, ఉమ్,
ఇండస్ట్రీకి అందరూ ఎందుకు వస్తారంటే ప్యాషన్తో వస్తారు. చిన్నప్పటి నుంచి ఆర్టిస్ట్ అవ్వాలి కోరుకుతుంటారు.
ఉమ్,
నేను అసలు ఆ ప్యాషన్తోనే రాలేదు. అసలు నాకు అసలు ఆర్టిస్ట్ అవ్వాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు.
ఉమ్, ఆ.
ఇప్పుడు కూడా అయ్యాను అనుకో అయ్యానని అనుకోవట్లేదు.
<laughs>
అయితే వైజాగ్లో ఇలాగే ఒక సెలూన్ షాప్కి వెళ్తే కుర్రోడు చూశాడు నన్ను.
ఆ, ఉమ్,
భయ్యా నువ్వు మిమిక్రీ చేస్తుంటావు కదా అన్నాడు.
ఉమ్,
ఆ అబ్బాయే తీసుకుని వెళ్ళి ఆర్జే విశాఖ ఎఫ్ఎం అప్పుడు వైజాగ్లో కొత్తగా రావడం టూ థౌజండ్ అప్పుడు అక్కడ తీసుకెళ్ళడం, అక్కడ సెలెక్ట్ అవ్వడం, ఆర్జేగా చేయడం అలాగే జరిగిపోయింది.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత హైదరాబాద్ కొన్ని ఫ్యామిలీ సిచ్యువేషన్స్తో పేరు తెచ్చుకోవాలి, ఏం చేయాలి ఎటు వెళ్ళాలో తెలియలేదు.
ఉమ్, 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 ఉమ్.
సినిమాల్లో ట్రై చేద్దాం అని చెప్పి వచ్చేయడమే. అర్థమైందా? ఫేమ్ కోసం రావడం,
ఆ, అదే ఏదో ఒకటి మనం సాధించాలని చెప్పి అందరం.
సక్సెస్ అవ్వాలి, తెలుసు కదా అందరికీ ఒకటే గోల్ ఉంటుంది, ఏదో విధంగా సక్సెస్ అవ్వాలి.
ఉమ్. సో
అది ఈ రూపంలో అయింది అంతే.
ఇప్పుడు నార్మల్గా చాలా మందికి డౌట్, ఎందుకు షేవింగ్ ఫుల్ షేవ్ చేసేస్తావు, ఏ- ఏ- ఏమైనా ఉందా?
ఏం చేస్తాం ఫస్ట్ నుంచి ఇప్పుడు ఏమవుతుందంటే స్టార్టింగ్లో పాపం నాకు నాకు పరిస్థితి ఏంటంటే జబర్దస్త్లో లేడీ గెటప్లు ఇచ్చేవారు. మంచిగా గెడ్డాలు మీసాలు పెంచే టైంకి తీయించేసేవారు.
ఆ,
సరే అన్నీ అయిపోయి టీం లీడర్ అయ్యి గడ్డాలు మీసాలు పెంచుదామంటే అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి.
ఆ,
దీనివల్ల క్లీన్ షేవ్ చేసుకుంటే ఏ బాధ లేదుగా.
ఆ.
అందుకని
ఎప్పుడు చేసుకుంటూ ఉంటావా బ్రో?
ఎప్పుడు కాదు, షూటింగ్స్ ఉన్నప్పుడే, అదర్వైజ్ నార్మల్గానే ఉంటా.
షూటింగ్స్ ఉన్నప్పుడు చేసుకుంటాం. ఆ, అంటే అప్పట్లో మన ఊర్లో డిఫెన్స్ వాళ్ళు వాళ్ళు క్లీన్ షేవ్తోనే అసలు ఏ నీట్గా ఉంటారు.
లేదు, ఓన్లీ షూటింగ్స్ టైంలోనే క్లీన్ షేవ్ చేసుకుంటా, షేవ్ చేసుకుంటా.
ఆహా, ఆ,
అదర్వైజ్ ఎప్పుడూ నార్మల్గానే ఉంటా.
ఓకే.
అలవాటు అయిపోయింది కాబట్టి రేపు పొద్దున్న గడ్డం గడ్డంతో వెళ్ళినా కూడా ఎవడీడు అంటాడు.
<laughs> ఆ, ఆ.
నాకు చాలా ఇష్టం మీలాగా మిమ్మల్ని అందరిని చూసినట్టు చాలా ఈర్ష్య వస్తుంది. నేను మీసాలు గడ్డాలు పెంచినా బాగుండు అనుకుంటా, కానీ ఎప్పుడు చూడలేదు.
కానీ ఇప్పుడు దాకా నేను చూడలేదు బ్రో ఎప్పుడు.
ఆ!
ట్రై చేస్తా నెక్స్ట్.
ఒకసారి ఒకసారి మంచిగా ట్రై చేయొచ్చు కదా!
ట్రై చేద్దాం, ట్రై చేద్దాం.
ఆ! బ్రో అప్పట్లో నరేష్ని నువ్వే తీసుకొని రావడం, చాలా మందిని తీసుకొచ్చావు కదా!
మనం చెప్పకూడదు, వాళ్ళు చెప్పాలి.
ఆ!
మనం తీసుకొచ్చామని తర్వాత ఇప్పుడు నేను తీసుకొచ్చాను అంటాను, వాడు ఏదో ఇంటర్వ్యూలో కూర్చుంటాడు, అసలు భాస్కర్ ఎవడో నాకు తెలియదు అంటాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఎలా అవుతా?
<laughs> ఆ!
ఈ ట్రోలర్స్ కూడా ఈ రెండు పక్క పక్కన పెట్టి ఇది చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళందరూ టాలెంటెడ్, నాకు కనిపించారు, నేను ఎంకరేజ్ చేశాను.
హ్మ్. హ్మ్.
I'm not a performer, నేను మంచి పర్ఫార్మర్ నేను కాదు, నేను ఒక లిమిటెడ్ ఆర్టిస్ట్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నరేష్ కానీ ఫైమా కానీ నా దగ్గర ట్రైన్ అయిపోయినారు, సు సుధాకర్, సునామీ సుధాకర్ కానీ, ఇలా చాలామంది వాళ్ళని చూసి వాళ్ళ మంచి టాలెంట్ ఉండేది, వాళ్ళని ఎట్లా మౌల్ చేయాలని మౌల్ చేశాను అంతే.
నే హ్మ్. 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 అవును. అప్పట్లో అండ్ అప్పట్లో సో డిజిటల్ మీడియాలో ఆహ్, వైరల్ అయినోళ్ళని కూడా అప్పుడు మీరు తీసుకురావడానికి కొంతమంది నువ్వే మీరే ఫస్ట్ తీసుకొని రావడం స్టార్ట్ చేశారు.
కొంత కొంతమందిని నేను అది కూడా నా నా ఫోర్స్ ఏం కాదు, మా వాళ్ళు చెప్పేవారు డైరెక్షన్ డిపార్ట్మెంట్.
హ్మ్. ఆ! ఆ!
ఈ వైరల్ అయిన వాళ్ళు ఎలా ఉంటారంటే ఆ క్షణమే
హ్మ్.
లైఫ్లో రెండు ఉంటాయి, పెద్ద పేరు వచ్చాయి, కష్టపడి వచ్చి పేరు సంపాదించుకున్నాడు వాడు లైఫ్ టైం ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సడన్గా పేరు వస్తుంది ఒక డైలాగ్తో, వాళ్ళని యూజ్ అండ్ త్రో, మళ్ళీ తర్వాత వాళ్ళు కనబడరు.
హ్మ్. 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 అవును.
నేను చెప్పిన మా వాళ్ళు వినేవాళ్ళు కాదు, తీసుకురండి భాస్కర్ మీ స్కిట్లో పెట్టండి అంటే తీసుకొచ్చేవాడిని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక ఒక ఎపిసోడ్ చేసేవారు, తర్వాత అడ్రస్ లేకుండా పోయేవారు.
హ్మ్. హ్మ్. అవును. అంటే యాక్చువల్లీ బేసిక్‌గా నేను అది రీజన్ అడగడానికి ఏంటంటే, నరేషు ఇప్పుడు అసలు కనే కనిపించట్లే. <tsk> అంటే అది ఎందువల్ల అంటే ఆహ్, ఏమైనా అంటే గర్వం పెరిగా? లేకపోతే అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి, ఫేమ్ ఎక్కువ వచ్చేసిందని చెప్పి ఇదా? ఎందుకు సడెన్‌గా? <chuckles>
యాక్చువల్గా వాడి గురించి ఓపెన్గా చెప్పాలంటే వాడు చాలా కమర్షియల్.
హ్మ్. ఆ!
ఎంత కమర్షియల్ అంటే, అరే నరేష్ మా తాత చచ్చిపోయాడు రారా అంటే, అన్న పెట్రోల్ డబ్బులు ఒక వెయ్యి రూపాయలు ఫోన్పే చేయన్న ఫస్ట్ అంటాడు. సొంత మా తాత చచ్చిపోయాడు.
ఆ!
సో వాడి మెంటాలిటీ, వాడి స్టేచర్ అలాంటిది.
ఆ!
సో వాడిని అనడానికి ఏం లేదు, వా వాడు చాలా జాగ్రత్త పరుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడిని చూసి చాలా నేర్చుకోవాలి మనలాంటి వాళ్ళు.
అవును. నేను ఇది కూడా విన్నాను. నరేష్ అంటే ఫుల్ కమర్షియల్లు అసలు ఏదైనా డబ్బు.
జాగ్రత్త పరుడు, కమర్షియల్ అని కాదు కానీ జాగ్రత్త పరుడు.
అంటే ఇది కూడా విన్నాను. నిజమే యాక్చువల్లీ నేను అడగ రీజన్ కూడా అదే.
అవును, కమర్షియల్ నేను చెప్తున్నాను కదా, సొంత మా తాత చచ్చిపోయాడు రారా అన్నా కూడా పెట్రోల్ డబ్బులు అడుగుతాడు వాడు.
ఆ! ఆ! ఆ!
మా ఇంటికి భోజనం రమ్మంటే ఒక ఐదు వందలు ఫోన్పే చేసి మనం పెట్రోల్ కొట్టించి మనం భోజనం పెట్టాలి వాడికి.
ఆ! ఆ!
వాడు అంత స్ట్రిక్ట్ ఉంటాడు.
<clears throat> బ్రో అండ్ ఇంకోటి నేను ఇది రీజన్ అని ఒకటుంది బ్రో. వీళ్ళందరిని తీసుకురావడం ఇది. అంటే ఇలా వీళ్ళందరిని తీసుకొని రావడం జబర్దస్త్‌కి ఇలా తీసుకొని రావడం వల్లనే జబర్దస్త్ కొంచెం కొంచెం అలా దిగింది అనంటే యాక్సెప్ట్ చేస్తావా బ్రో?
లేదు లేదు, వీళ్ళంతా టాలెంటెడ్.
హ్మ్.
నరేష్ కానీ నరేష్ అది నా టీంలో ఎప్పుడు నేను అంత ఎంకరేజ్ చేయలేదు ఎవరిని.
అది ఈ నరేష్ అనేది కాదు. అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయినోళ్ళని ఒక్కొక్కళ్ళని హ్మ్.
ఒక ఇద్దరు ముగ్గురిని డైరెక్టర్ ఫోర్స్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టాను తప్ప, వాళ్ళని తీసుకురావడం వల్ల జబర్దస్త్ డౌన్ అయిందంటే అది వద్దు.
హ్మ్.
ఇప్పుడు సక్సెస్ అనేది ఎవరి చేతిలో ఉంటుంది? టీం లీడర్ చేతిలో ఉంటుంది.
హ్మ్.
వాడి స్కిట్ బాగా చేయలేక ఆడవాడి మీద తోసేయడం కరెక్ట్ కాదని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడి వల్ల అయిపోయింది అట్లా ఇప్పుడు అనుకోరు.
హ్మ్. ఏమో.
సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా అది ఈక్వల్గా ఫేస్ చేయాల్సింది టీం లీడర్.
హ్మ్. ఎందుకు బ్రో సోషల్ మీడియాకి దూరం ఉంటావు నార్మల్‌గా?
ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అంటే ఇప్పుడు వరకు యూట్యూబ్ అని కానీ ఇది కానీ.
సోషల్ మీడియాకి అసలు ఒకటి చెప్తా శివ, ఫ్రాంక్గా సోషల్ మీడియాలోకి వెళ్ళడం ఏంటంటే బట్టలు ఇప్పి రోడ్డు మీదకి రావడం లాంటిది.
హ్మ్. ఆ!
నిజంగా నువ్వు బట్టలు ఎక్కడ చేంజ్ చేసుకోవాలి?
ఆ!
బెడ్రూమ్లో చేంజ్ చేసుకోవాలి.
హ్మ్.
రోడ్డు మీద చేంజ్ చేసుకుంటే ఏమవుతుంది? ప్రతి వాడు అడుగుతాడు నేను, అర్థమైందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి వాడు క్వశ్చన్ చేస్తాడు.
అవును.
అలా బయటకు రావడం ఎందుకు, ఒకరితో అనిపించుకోవడం ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకడు ఉంటాడు, వాడు వాళ్ళ ఆవిడతో కలిపి ఏదో చేస్తాడు. ఓ ఈరోజు మా ఆవిడ ఏముండిందో తెలుసా చూడండి అంటే కింద వాడు కామెంట్ పెడతాడు, అన్న మీ ఆవిడ నడుము మీద పుట్టుమచ్చ బాగుందన్న అంటాడు.
హ్మ్.
అవసరమా అంటే అందరూ పాజిటివ్గా పెడతారని కదా, ఎవడో ఒకడు ఉంటారు.
అవును.
ఎందుకు ఒకరితో అనిపించుకోవడం? నాకు ఏదైనా ఏదైనా బేర్ చేస్తా కానీ ఒకరితో చెప్పించుకోవడం, ఒకరితో అనిపించుకోవడం అనేది అసలు ఇష్టం ఉండదు.
హ్మ్. అది మంచిది.
అంటే ఆ సోర్స్ వేరే వాడికి ఇవ్వడం ఎందుకని?
అవును.
వన్స్ సోషల్ మీడియాలోకి వస్తే ప్రతి ఒక్కరు మనతో మన గురించి మాట్లాడతారు.
అవును. అవును.
ఎందుకు వాళ్ళతో మాట్లాడించుకోవడం? డబ్బులు ఉన్నా లేకపోయినా పర్లేదు, తినడానికి ఉండడానికి ఉంటే చాలు.
హ్మ్.
అందుకే సోషల్ మీడియా నాకు చాలామంది అంటారు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, బుల్లెట్ భాస్కర్ ఛానల్. వద్దు వద్దు, అలాంటి అసలు వాటి జోలికే పోను.
<clears throat> అంటే జబర్దస్త్ ఒక ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్ చూడడం మానేశారు. అసలు ఆ జబర్దస్త్ అయిపోయిందిరా, అది అయిపోయిందిరా, టైం అయిపోయిందిరా అని చెప్పి మానేయడం జరిగింది. దాన్ని యాక్సెప్ట్ చేస్తావా? ఎందుకు రీజన్?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, నేనే కాదు.
హ్మ్. హ్మ్.
అది మనం జబర్దస్త్ పని అయిపోలేదు, ఇది అయిపోలేదు అని గొప్పగా చెప్పగలరు. జబర్దస్త్కి ఇప్పటికీ మంచి ఫ్యాన్ బేస్ ఉంది.
హ్మ్.
కాకపోతే సమ్ సెక్టర్ ఆఫ్ నువ్వు చెప్పినట్టు సమ్ ఏజింగ్ పీపుల్ కొంతమంది దూరం అయ్యారనే సంగతి కరెక్టే.
హ్మ్. అవును. హ్మ్.
అది ఇప్పుడు ఏంది శివ, ఇప్పుడు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? Twelve years nearly.
Twelve years. అవును.
Twelve years non స్టాప్గా సక్సెస్ అవడమే ఒక గ్రేట్.
గ్రేట్.
నాకు తెలిసి ప్రపంచం మొత్తం మీద నాన్ స్టాప్గా ట్వెల్వ్ ఇయర్స్ కంటిన్యూగా రన్ అయిన షో ఒక్కటి చూపించు, ఇన్ని ఎనీ వరల్డ్ ఎనీ ఛానల్, ఒక జబర్దస్త్ మాత్రమే.
హ్మ్. అవును. అవును.
సో ఆటోమేటిక్గా డౌన్ఫాల్ అనేది దేనికైనా ఉంటుంది.
హ్మ్.
కాకపోతే దీనికి ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత కొంచెం వచ్చినందుకు మనం ఆనందించాలి.